శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెండు రకాలు ఇగురు కూరలు చేస్తున్నానండి. కొంచెం కొంచెం ఉన్న ఐటెంతో రెండు కూరలు చేస్తున్నాను. అదేంటా అనుకుంటున్నారు కదా, చేసే విధానం చూసేయండి. కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు మీరు కూడా ఇలానే చేసేసుకుందరు. కానీ చక్కగా 4 ఉల్లిపాయలు కట్ చేశానండి సన్నగా. అలాగే ఒక 8 పచ్చిమిర్చి కూడా కట్ చేసాను, చిన్నవి కదా అందుకు 8 తీసుకున్నాను. చక్కగా తగినంత నూనెసి ఇలాగా వేయించేసాను. చూసారా, చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇది రెండు కూరలకు సరిపడే ఉల్లిపాయ అన్నమాట. ఈ ఉల్లిపాయతోటి రెండు కూరలు చేస్తాను. ఇందులో ఏమేస్తానో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది, చక్కగా వేగింది కదా. మనం ఇగురు కూర కాబట్టి ఉల్లిపాయ ఇంత ఎర్రగా వేగాలి, అప్పుడే కూరకు రుచి వస్తుంది అన్నమాట. ఉల్లిపాయ కూడా కొంచెం ఎక్కువే ఉండాలి, గ్రేవీ ఉండాలి. ఇగురు కూర అంటే గొజ్జు గొజ్జుగా ఉండాలి కదా, అది గ్రేవీ గ్రేవీ అంటారు కాబట్టి ఓట అంటాను నేనైతే. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంత బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో వేసేది ఉప్పు, కారం, మరేమో పసుపు, నూరుకున్న మసాలా. చక్కగా మసాలా గురించి మాత్రం నేను చెప్పనండి ఈరోజు, ఎందుకంటే అది కూర వండినప్పుడల్లా కూడా నేను చేసిన మసాలా గురించి చెప్తూనే ఉంటాను, ఎవరు ఏ రెసిపీ అంటూ ఉండదు కాబట్టి నేను చెప్పనండి అసలు ఎలా చేసానో ఈ మసాలా. ఇది ఇప్పుడు ఈ రెండు కూరలు సరిపడేది కదా. ఇది కొంచెం ఇలా కలిపేసాక ఏం చేస్తానంటే ఒక్క నిమిషం ఇలా ఉంచుతాను. ఇప్పుడు చక్కగా 2 నిమిషాలు అయిందండి. చూసారా, మరి మనం మసాలా వేసాము, ఉప్పు కారం వేసాం కదా, ఆ పచ్చివాసన పోయి కమ్మట వాసన వస్తుంది. ఇప్పుడు ఇంకా ఇందులో వెలిసినవి వేయాలి అంటే కొంచెం గ్రేవీ తీసేయాలి. మరి ఇంకో కూర ఉంది కదా, మరి ఈ గ్రేవీతో రెండు కూరలు కదా మనం చేసేది, నేను చేసేది. చక్కగా కొంచెం గ్రేవీ తీస్తున్నానండి, తీసేసాను. ఇప్పుడు ఈ గ్రేవీలో ఏమేస్తాను, రెండే రెండు వంకాయలు ఉన్నాయండి, అలాగే ఒక ములక్కాడ ముక్కలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో. వీటితో ఈరోజు కూర చేసేస్తున్నాను అన్నమాట. చక్కగా ఈ వంకాయ ముక్కలు వేసేసాం కదా, ఇందులో ఇలా మగ్గుతూ ఉంటాయి కదా. ఇదిగోనండి ములక్కాడ ముక్కలు చక్కగా. మరి ఇప్పుడు ఈ గ్రేవీలో వేసుకుంటే పచ్చి ములక్కాడ మనం ఉడికించకుండా వేసామనుకోండి, కసుకు కసుకుమంటూ ముక్క మరి దూసులాగా రాదు. ఇప్పుడు ఇందులో పచ్చి ముక్కలు వేస్తే అంతకు ఒక్క పొంగు పొంగించేసాను. ఈ వాటర్తో సహా ఇందులో వేసేసుకుందాం చక్కగా. మరి కమ్మగా కూర చాలా బాగుంటుందండి. చక్కగా ఇది వంకాయ ములక్కాడ ఇలా వండుకుంటారండి, చాలా బాగుంటుంది అన్నమాట కూర ఇది. చక్కగా ఇప్పుడు ఇందులో కొంచెం లేత కరివేపాకు కూడా వేసేసి మరి పక్క పొయ్యి మీదకి మార్చేసి ఇంకో కూర కూడా చూపించేస్తాను మీకు.
చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇలాగా పక్క స్టవ్ మీద మార్చుకుంటాను. ఇప్పుడు అన్నీ వేసిన గ్రేవీ కొంచెం ఈ పాన్లో వేసుకున్నాను కాబట్టి ఇంతకుముందు ఇందులో పోపు వేయించేసి తీసేసానండి. ఇదిగో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు. చక్కగా ఈ కూరకి పోపు వేయాలి తర్వాత. అందుకు పోపు వేయించి తీసేసి గిన్నెలో పక్కన పెట్టుకున్నాను కదా. ఇది శనగపప్పు అండి. ఈ శనగపప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అయితే నిన్న నేను పులిహోర కోసం చేశాను కుడువుల్లోకండి, చేస్తే మిగిలిపోయింది. సరే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మనకు ఆ సౌకర్యం ఉంది కదా మరి, లేదంటే ఇలా పప్పు ఉడికించి పక్కకు పెట్టుకుని నేను ఇప్పుడు చేసే కూర విధానం మీరు కూడా చేసుకోవచ్చు చక్కగా. నేనైతే మొన్న శనగపప్పు విగురు నేను షార్ట్లో ఇది ఏం కూర చెప్పకుండా పెట్టానులేండి. అది చూసి చేసే విధానం చెప్పొచ్చు కదా, ఎలా చేశారండి అని అడిగారు. కాబట్టి ఈరోజు నేను చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇంత మసాలా ముద్ద వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని చక్కగా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న శనగపప్పు ఇందులో వేసేసుకుంటున్నాను. చూసారు కదా. అంటే మరి పూర్వం ఎలా చేసేవారంటే శనగపప్పు ఉడికేటప్పుడు అది ఎసరు పెట్టి ఎసట్లో దేవి వేసేవారు అనుకోండి. వేసింది ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు సగం పప్పు ఉడికింది అనేటప్పటికి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకునేవారు. ఉల్లిపాయ పచ్చిమిర్చితో పాటు పప్పు బాగా ఉడికేది. అప్పుడు ఉప్పు కారం పసుపు వేసి ఉడికేటప్పుడు సందికాల మీద నూరుకున్న మసాలా ముద్ద ఏమీ కదండి, ఒక ఎల్లుల్లిపాయ, ఇంత అల్లం ముక్క, ఇన్ని ధనియాలు, జీలకర్ర చక్కగా నూరేసి ఆ ముద్ద పట్టుకొని చేసేసేవారు. ఇది ఇంకా మరి అనకూడదండి చికెను మటను అని, అంతకు మించిపోయి ఉంటుంది అన్నమాట. అది ఉడుకుతుంటే చక్కగా మంచి కమ్మట స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఏం చేసేవారు, చక్కగా ఇలాగా పోపు తిరమాత పోసేవారు. మరి ఆ కూర ఎంత బాగుంటుందో తెలుసా అండి. మా వారు ఐడియా ఇచ్చారు ఈరోజు, నేను పులుసు పెడదామనుకున్నాను, ఇగురు వండుకుంటే బాగుంటుంది కదా అని అన్నారు. సరే అనేసి, అంటే ఆయన వేసుకోరండి శనగపప్పు దెబ్బ ఉంది, అందుకు నేను ఇగురు చేస్తున్నాను. చూపించమని అడిగారు కాబట్టి కూడా నేను చేస్తున్నాను. శనగపప్పు ఇగురు కూడా చాలా బాగుంటుంది. కూర ఏమీ లేనప్పుడు శనగపప్పు ఇగురు వండేసుకుంటారండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు దీనిపై మూత వేసుకుందాం. ఇప్పుడు ఈ కూర ఎంతవరకు అయిందో చూద్దాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది కదా. ఈ వాటర్ వినికేదాకా ఉడకనిచ్చుకుంటే మరి మంచి గ్రేవీతో కూర చాలా బాగుంటుందండి. చపాతీకి కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది రైస్కి ముందండి ఏదైనా కూర. చపాతీ ఎలాగా తింటాం కాబట్టి చపాతీకి అని చెప్పేస్తాం, కానీ రైస్కి ఇలాంటి కూరలు చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా చూసారు కదా. మరి నూరుకున్న మసాలా ముద్దేసే మామూలు అనుకుంటున్నారా, ఎంత గుమగుమ స్మెల్ వస్తుందా. మరి కూర చూస్తే తెలిసిపోతుందండి చక్కగా. చూసారా మరి. ఇంకా ఒక 5 నిమిషాలన్నా వాటర్ అనేది వెనకాల. మా వారికి గుట్రొచ్చేస్తుందండి.
చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కూర చూస్తే చాలా బాగుంది కదా, రుచి కూడా అంతే బాగుందండి. మా వారు ఏమంటారంటే, బాగోవాలి అని అనుకుని చేస్తే, మనసుతో అనుకుని చేస్తే బాగుంటుంది అని అంటారండి. అలా అంటారు ఆయన అనుకుంటాను. కానీ నిజంగా కూడా మనం మనసు పెట్టి చేస్తే అది చాలా బాగుంటుందండి. అది నిజంగా నిజం. ఇది అంత బాగుందన్నమాట. చక్కగా అయిపోయింది. ఆఫ్ చేసేస్తానండి. మా వారికి రోజు క్యారేజీకి లేట్ లేట్ అయిపోయిందండి. చక్కగా స్టవ్ ఆపేస్తున్నాను. వంకాయ ములంకాడ, ఒక ములక్కాడతో 2 వంకాయలతో కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు శనగపప్పు ఇగురు చూద్దాం. ఇది అడిగారు కదండి, అందుకు చేశాను చక్కగా. మరి ఇగురంటే ఇంతేనండి. ఇది మనం చల్లారేటప్పుడు కొంచెం తోడుకున్నట్టు చక్కగా గరిటకి ఇలా పడుతుంది అన్నమాట. ఇలా ఉండాలి ఇగురంటే. పప్పు మెత్తగా అయిపోతే బాగోదు సుమి, రుచి మామూలుగానే అటు ఇటుగా ఉంటుంది కానీ చూడటానికి కూడా బాగోదు. ఇగురు అంటే ఇలా ఉండాలి. ఇప్పుడు ఇగురైతే అయిపోయింది కదా. చక్కగా ఈ పోపు వేపి పక్కన పెట్టుకున్నాను కదా, చక్కగా వేసేసానండి. ఇలాగా మనం అంటే కూర అయ్యాక తాలింపు వేపుకుని వేసుకుంటారు, నేను పక్కన పెట్టేసుకుంటాను అదే కళాయిలో వేపేసి తీసేసి. చక్కగా శనగపప్పు ఇగురు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మనం అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదా, ముందు రైస్కి, తర్వాత కూర ఉంటుంది కాబట్టి చపాతీ తింటాం కాబట్టి చపాతీలోకి 2 కూరలు రెడీ అయిపోయినాయండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారు లైక్ చేయరేమండి, కమెంట్ పెట్టరేంటి? మరి ఇంకెప్పటికి ఎదరికి పంపిస్తారు? చూస్తున్నారు కదా, చూసిన వారు అందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. చక్కటి కూరలు, మరి ఇలాంటి చక్కటి మాటలు కూడా చెబుతూ ఉంటాను. మీరు మీ ఎంకరేజ్ ఉన్నదనుకోండి, తప్పకుండా నేను.